నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. గ్రహాలలోకెల్లా అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం శుక్రగ్రహం. శుక్రగ్రహం జ్యోతిష్య శాస్త్రంలో ప్రముఖమైనటువంటి స్థానం అనేది ఈ శుక్రగ్రహానికి ఉంటుంది. అయితే శుక్రుడు లగ్జరీకు అధిపతిగా పరిగణిస్తాం. ఈ శుక్ర భగవానుడు రాశి మార్పుని ప్రతి 29 రోజుల పాటు కూడా ఒకే రాశిలో సంచరించి 29 రోజుల తర్వాత మరొక రాశిలోకి ప్రవేశం అనేది చేస్తూ ఉంటాడు. అయితే శుక్రుడు రాశులను మాత్రమే కాకుండా నక్షత్రాలను కూడా మార్చుకుంటూ వెళ్తాడు. ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ సెప్టెంబర్ మాసంలో 13వ తేదీ వరకు కూడా శుక్ర భగవానుడు హస్త నక్షత్రంలో సంచారం అనేది జరుగుతుంది. అయితే ఈ హస్త నక్షత్రానికి అధిపతి ఎవరంటే చంద్రుడు. ఈ హస్త నక్షత్రంలో శుక్రుడి యొక్క సంచారం కారణంగా మొత్తం కూడా 12 రాసుల వారి మీద ప్రభావం అనేది ఖచ్చితంగా పడుతుంది. అయితే ఈ 12 రాసులన్నిటిలో కూడా ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ 3 రాశులకు మాత్రం అధికంగా అనుకూల యోగాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. అయితే మిగతా కొన్ని రాశులకు మాత్రం ప్రతికూలంగా ప్రభావాలు అనేవి ఉంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు ఏంటంటే కనుక ఈ 3 రాశులకు మాత్రం శుక్రుడి యొక్క సంచారం వలన వీరికి అదృష్టం అనేది వరించబోతూ ఉంది. ఈ రాశులు అనేవి విపరీతమైనటువంటి అదృష్టాన్ని పొందుకోబోతూ ఉన్నారు. శుక్రుడి యొక్క సంచారం కారణంగా ఈ రాశుల వాళ్ళ జీవితంలో ఒక యోగవంతమైనటువంటి రోజులు అనేవి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అయితే ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే శుక్రుడి యొక్క అనుగ్రహంతో విపరీతమైనటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్న రాశులు ఎవరు అంటే గనుక ఈ రాశులలో మొదటి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు హస్త నక్షత్రంలో శుక్రుడి యొక్క సంచారం కారణం వలన వీరికి ప్రస్తుతం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి వీరు పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ మకర రాశి జాతకులు ఇప్పటి వరకు మీరు ఏదైతే మీకు జరగాలి అని కోరుకుంటూ ఉన్నారో మీ యొక్క కోరికలు అనేవి ఇప్పుడు తీరబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు పెండింగ్లో వేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని పునఃప్రారంభించి మీరు సకాలంలో పూర్తి చేసి విజయం పొందుకోబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఈ సమయంలో వీరికి అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది.
అదేవిధంగా వీరికి కెరియర్లోనూ కూడా అద్భుతంగా సానుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక స్థితి అనేది వీరికి ఈ సమయంలో పెరగబోతూ ఉంది. ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో ఇంక్రిమెంట్లు పెరిగే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రమోషన్ ప్రస్తావన కూడా వస్తుంది. ప్రమోషన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ప్రస్తుతం శుక్రుడి సంచారం హస్త నక్షత్రంలో జరగడం కారణంగా వీరి జీవితంలో విజయాలకు కొదవే లేదు. వీరికి ఈ సమయంలో మీరు ఏ రంగంలో పని చేస్తూ ఉన్నా కూడా ఆ రంగంలో విజయ పతాకాన్ని ఎగురవేస్తారు. అదేవిధంగా మీకు దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్న పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. మీకు ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుంది. అలాగే ఆత్మవిశ్వాసం అనేది అధికమవుతుంది. మీరు ఏ పని చేయాలి అన్నా కూడా ధైర్య సాహసాలతో ఆ పనులను పూర్తి చేస్తారు. ఈ రాశి వాళ్ళు ప్రస్తుతం మల్టీ టాస్కింగ్లోనూ సక్సెస్ అవుతారు. వీరి యొక్క వైవాహిక జీవితం కూడా అనుకూలంగా మారుతుంది. వీరి లైఫ్లో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. కెరియర్లో అద్భుత అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు సాధిస్తారు. వ్యాపారంలో కూడా మంచి లాభాలు చూస్తారు. అదేవిధంగా ఆర్థిక మార్గాలు కూడా పెరుగుతాయి. ఆదాయానికి సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా వీరి జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడబోతూ ఉన్నారు. తదుపరి సింహరాశి. సింహరాశి జాతకులకు ప్రస్తుతం శుక్రుడి యొక్క సంచారం కారణంగా వీరు ఎన్నో ప్రయోజనాలను పొందుకోబోతూ ఉన్నారు. వీరికి ఆర్థిక మార్గం అనేది పెరుగుతుంది. ఆదాయానికి సంబంధించినటువంటి పనులు సఫలమవుతాయి. గణనీయంగా మీ ఆదాయం అనేది పెరగబోతూ ఉంది. అలాగే ఆర్థిక స్థితి బలపడుతుంది. కుటుంబ సభ్యులు మీకు ఫైనాన్షియల్ పరంగా సపోర్ట్ని అందించబోతూ ఉన్నారు. కెరియర్లో కూడా మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలను చేరుకుంటారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. అలాగే వ్యాపారస్తులకు కూడా మీ వ్యాపారంలో పెట్టినటువంటి పెట్టుబడులకు ఇప్పుడు మంచి రాబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా మీకు ఆర్థిక లాభాలు అనేవి పొందుతారు. ఆరోగ్య సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి కాలాన్ని గడుపుతారు. అదేవిధంగా కొత్త పనులను చేపట్టి నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. ఏది ఏమైనా ఈ మూడు రాశుల వాళ్లకు మాత్రం శుక్రుడి యొక్క గోచారం వలన విశేష శుభయోగాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.